అందరికీ నమస్కారం. నేను మీ Kattela Jyothiraj village agriculture channel నుంచి. ఈ వీడియో చేసి వారం రోజులు అవుతుంది, కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను, అందరూ క్షమించాలి. మేము ఈ సమ్మర్లో కూరగాయ తోటలు వేసామని చెప్పాను కదా, అందులో ఈ వంకాయ తోట ఒకటి. ఈ వంకాయ తోటలో గునుక తోలాము. ట్రిల్లర్తో గునుక తోలిన వీడియో మీరు చూసే ఉంటారు, నిలువుసార్లు తోలాం కదా. ఇక మొక్కల చుట్టూ చాలా ఎక్కువగా కలుపు ఉంది. ఈ రోజైతే ఈ తోటలో కలుపు అయితే తీస్తున్నాము. అంటే సాలుపొంటి కలుపు అయితే ఉన్నది, దాన్ని క్లీన్ చేద్దామని చెప్పేసి నేను మా ఆయన ఇద్దరమే కలిసి ఈ కలుపు అయితే తీద్దాం అనుకున్నాం ఫస్ట్. కానీ ఒకే రోజు కలుపు అనేది కంప్లీట్ చేస్తే మనకి మళ్ళీ నీళ్లు కట్టుకోవటానికైనా, తర్వాత మొక్క కూడా అన్ని మొక్కలు ఒకే రీతిగా అన్ని ఒకే సైజులో పెరగటం జరుగుతుంది ఒకే రోజు కలుపు కంప్లీట్ అయితే. ఇక ఎందుకులే పోతే పోనీ అప్పు తెచ్చైనా కూలీలను పెడదామని ఈరోజైతే ఒక ముగ్గురు కూలీలను పెట్టాను. అంటే నాతో కలిపితే నలుగురము. వామ్మో, ఇక ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఏమిట్లకేం కాలేదు, ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు నెలలు ఎలా ఉంటాయో ఏమో. అందుకే త్వర త్వరగా కలుపు తీసి తోటను పోతం చేస్తే మొక్కలు త్వరగా పెరిగి మనకి కాయలైతే వస్తాయి. ఇక ఆ కాయలను అమ్ముతూ ఉంటే డబ్బులు వస్తుంటాయి. ఇక ఇప్పుడు మనం పడుతున్న కష్టం అంతా మర్చిపోతాం కదా. నేనే కాదు, ప్రతి రైతు కూడా తను కష్టపడి పండించిన పంట కళ్ళ ముందు చూస్తుంటే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. ఇలా నేను ఎందుకు అంటున్నానంటే, ఎవరి కిందో పనిచేసే వారికంటే కూడా సొంతంగా దుక్కి దున్ని గింజలు వేసి సొంతంగా కష్టపడి ఓ పంట వేసి ఆ పంట మంచి చెడు అన్నీ చూస్తూ ఆ పంట పండించడం అంటే అది ఒక రైతు ఓన్ క్రియేటివిటీ అని నేనైతే అనుకుంటాను. ఒక గింజను భూమిలో వేసి ఆ గింజ మొక్కగా పెరిగి ఆ మొక్కని చాలా జాగ్రత్త చేసి దాని నుంచి కొంత పంట అనేది మనకు అందిస్తున్నారు. అందుకే అలా అన్నాను. అసలు నిజం చెప్పుకోవాలంటే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొని తెచ్చి వండుకొని తినడానికే మనకు అంత ఒక్కోసారి కొంతమందికి బద్ధకం అనిపిస్తే, ఇక మరి ఈ పంట వేసి కావలి ఉండి పండించి దాని మంచి చెడు చూసి దాని నుంచి పంట తీస్తున్న రైతు గురించి ఇంకా మనం ఏమనుకోవాలి. ఈ వీడియోలో కనిపించేది మేం మాత్రమే కాదండి, మేం చేసే రైతు, మాలో ఉన్న రైతు చేసే పనిని మీరు ఇక్కడ గమనించండి. ఉదయం 9 గంటలకు బావి దగ్గరికి వస్తే సాయంత్రం 5 గంటల వరకు ఇలా కూలీల పని జరుగుతూనే ఉంటుంది. ఇక 5 గంటలకి కూలీలు పని దిగుతారు. కానీ రైతు మాత్రమే పొద్దుగాల కానించి పొద్దుగూకిందాక సాయంత్రం 7 గంటల వరకు బాయికాడ పని చేస్తూనే ఉండాలి. అంటే రైతు మట్టిని మాత్రమే నమ్ముకున్నాడు. అందుకే ఆ మట్టిని విడవలేక ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అప్పులైనా, ఎంత నష్టం వచ్చినా కూడా ఈ వ్యవసాయాన్ని అంటే వ్యవస్థకు సహాయం చేసే పనిని మాత్రం అస్సలు మర్చిపోడు. మీకు ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూలీలని నేను అనటం కాదు, వీళ్ళందరూ కూడా రైతులే అండి. వీళ్ళందరికీ భూములు ఉన్నాయి, వీళ్ళందరూ వ్యవసాయం చేస్తారు, ఆకుకూరలు కూరగాయలు పండిస్తూ ఉంటారు. ఇలా ఖాళీ టైం దొరికినప్పుడు ఊరికే ఉండలేక వేరే తోటలలో కలుపు తీస్తానికైతే వస్తూ ఉంటారు. ఇక్కడ కలుపు తీస్తున్న వాళ్ళంతా కూడా మా చుట్టాలు, మా అమ్మమ్మ నానమ్మలే ఉన్నారు. అంటే మళ్ళీ ఇలా అనుకునేవారు, అమ్మమ్మలు తాతమ్మలు నానమ్మలే అంటున్నావు కదా, మరి మీకు ఫ్రీగా వచ్చారా కలుపు తీస్తాను? కానీ లేదండి, వాళ్ళు కూడా కూలీకే వచ్చారు. నాకనే కాదు ఎవరికైనా కూడా కూలీకే వెళ్తారు.
ఇక వాళ్ళకు కూడా కడుపు ఉంటుంది, వాళ్ళకి సంసారం, ఇంట్లో పిల్ల జల్ల అందరూ ఉంటారు కాబట్టి మరి నాకు కలుపు తీయటానికైతే వచ్చారు. ఈవినింగ్ వరకు కలుపు అయితే కంప్లీట్ అయిపోయింది. కలుపు తీసిన తర్వాత నీళ్లు కట్టిన తర్వాత తోట అయితే ఈ విధంగా ఉంది. అంతా ఒకే విధంగా మనకి తోట అనేది ఉండాలంటే ఒకే రోజు కలుపు అనేది కంప్లీట్ చేయాలని నలుగురం అయితే కలుపు తీయటం కంప్లీట్ అయిపోయింది. తర్వాత నీళ్లు కట్టేసాము. కలుపు అనేది లేదు చూడండి, ఎంత తోట అయితే ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. ఇక దీంట్లో 1 or 2 times మళ్ళీ మనం గునుక అనేది ట్రిల్లర్తో గునుక అనేది తోలితే మనకి మొక్క వేరు అనేది భూమి చల్లవటం ద్వారా వేరు బాగా లోపలికి వెళ్ళి మనకి మొక్క బాగా పెరిగి త్వరగా గ్రోత్ అనేది వచ్చి మనకి హార్వెస్టింగ్కి కాయ కూడా త్వరగా రావడం అయితే జరుగుతుంది. మరి ఈ వ్యవసాయ రైతు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thank you so much for watching.